ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అయితే మేషరాశిలో జన్మించినటువంటి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు ఇరవై తేదీన బుధవారం రోజున అయితే ఈ యొక్క మేషరాశి వారికి జరగబోయే తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇక మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క మేషరాశి వారిలో జన్మించినటువంటి వారికి ఈ రోజున మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మాత్రం జరగబోయేది ఇదే. కనుక ఈ మేషరాశి వారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియో చూడండి. ఎందుకంటే మేము చెప్పే ఇన్ఫర్మేషన్ అయితే మీకు పూర్తిగా అర్థం చేసుకున్నట్లయితే కనుక మీ జీవితంలో ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయి, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఈ వీడియోలో అయితే స్పష్టంగా మేము వివరించాము. కనుక ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి అయితే ప్రయత్నం అయితే చెయ్యండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ రాశి వారికి చాలా మంచి గుణాలు అయితే ఉంటాయి. శ్రీ ఆది పరాశక్తి పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ప్రేమ, పెండ్లి, కోర్టు సమస్యలు, వ్యవసాయ ఫలితాలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, నరదృష్టి, నాగదోషం మరియు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం ద్వారా పరిష్కారం చెప్పబడును. నరాల బలహీనతకు కూడా మందు ఇవ్వబడును. మీరు సంప్రదించవలసిన phone number seven double nine three four double two double eight six. మీకు ఎటువంటి సమస్యలకైనా వనం మూలికలతో వైద్యమైతే చేయబడును. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేషరాశి వారికి తెలివితేటలు, ధైర్యం చాలా ఎక్కువగా ఉంటాయి. వీరు ఎప్పుడు కూడా అందరికంటే గొప్పగా ఉండాలని అనుకుంటారు. ఇక వీరి కళ్ళల్లో ఏదో తెలియని శక్తి అయితే ఉంటుంది. గుండెల్లో ధైర్యం కూడా ఉంటుంది. చిన్న వయసు నుంచి వీరు కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు పడ్డారు. వీరి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం చాలా అయితే కష్టపడుతూ ఉంటారు. వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఇక ఈ రాశివారు అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే నీతిగా నిజాయితీగా మాట్లాడతారు. దానివల్ల ఈ యొక్క రాశి వారికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారు. వీరు ఎవరిని మోసమైతే చేయరు. కానీ నా అనుకున్న వాళ్ళని వీరైతే మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం చేయరు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఇక ఈ రాశివారు హాస్యప్రియులు. ఎప్పుడు కూడా నవ్వుతూ నలుగురిని నవ్విస్తూ ఉంటారు. అలాగే ఇతరులను వీరి ఎక్కడైతే ఉంటారో ఆ యొక్క వాతావరణం కూడా అంతా కూడా ఆహ్లాదకరంగా కనిపిస్తూ ఉంటుంది. కనుక అందరూ కూడా వీరి యొక్క సాహసాన్ని కోరుకుంటారు. అంటే ఎవరైతే ఈ యొక్క మేషరాశి వారి వ్యక్తులు ఉంటారో మాతో కొంత సమయం గడిపితే బాగుండు అని స్నేహితులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, కుటుంబ సభ్యులు కూడా భావిస్తూ ఉంటారు. ఎందుకంటే వీరు ఎక్కడుంటే అక్కడ మంచి వాతావరణం అనేది ఉంటుంది. వాళ్ళకి తాము అనుకున్నది గొడవలతో కాకుండా సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు. గొడవలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశివారి యొక్క భావన అలాగే వ్యవహార విషయాలను కూడా తమదైన శైలిలో తెలియజేస్తూ ఉంటారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలను కూడా చక్కగా వేసుకుంటారు. కన్ఫ్యూషన్ అనేది వీరికి అస్సలు నచ్చదు. ఎప్పుడైతే ఏ నిర్ణయం తీసుకోవాలో దానికి సంబంధించి ఆచితూచి అయితే అడుగులు వేస్తారు. సమయానికి అనుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీరికైతే చాలా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వీరి జీవితంలో ఉన్నత స్థానాలు వారి వల్ల, బంధువర్గం వల్ల, స్వజాతి వారి వల్ల కొన్ని సందర్భంలో మోసపోయినటువంటి పరిస్థితులు కూడా వీరు ఈ యొక్క రాశివారు చాలా అయితే చూశారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరి జీవితంలో బాల్యం నుండి కష్టాలు ఎక్కువగా, జీవితంలో ఎత్తు ఫలాలు అధికంగా వీరైతే చూశారు. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి జీవితం గురించి అనుభవం వీరికి చిన్న వయసు నుంచి అర్థమవుతూ ఉంటుంది. అలాగే రాశివారు అనేక రంగాల గురించి ఇటువంటి అవగాహన కూడా చిన్నతనం నుండి వీరికైతే వస్తుంది. అలాగే రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే గనక వివాహ విషయంలో కావచ్చు, సంతాన ప్రాప్తి విషయంలో కావచ్చు, ఇబ్బందులు లేకుండా వీరి ఒక జీవితం అనేది గడిచిపోతూ ఉంటుంది. కానీ మాట తప్పే మనుషుల వల్ల మాత్రం జీవితంలో చాలా అయితే ఇబ్బందులు అయితే పడ్డారు ఈ యొక్క రాశివారు. అలాగే పని చేయించుకొని ప్రత్యుపకారం చేయని వ్యక్తుల వల్ల కూడా చాలా సమస్యలను, ఇబ్బందులను అయితే ఎదుర్కొంటారు. అలాగే ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం మనం చూసుకున్నట్లయితే గనక వంశపార్యంగా సంక్రమించవలసినటువంటి ఆస్తి మాత్రం మీరు ఎదురు చూస్తున్నటువంటి అంతగా లభించకపోవచ్చు. ఇతరుల సొమ్ము మీద, బంధువుల ఆస్తి మీద ఆసక్తి అస్సలు ఉండదు. మీరు కష్టారితమే మీరు నమ్ముకుంటారు. అంటే మీ కష్టాన్ని నమ్ముకునే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి చాలా మంచి నైపుణ్యాన్ని కలిగి ఉంటుంది. ఇక ఈ రాశి వారి యొక్క భావాలు ఏ విధంగా ఉంటాయి అంటే ఆదర్శంగా అయితే ఉంటాయి. సాంప్రబద్ధమైనటువంటి ఆలోచనలు కూడా కలిగి ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. కాబట్టి ప్రజలను ఆకర్షించే విధంగా వీరు అయితే చాలా మాట్లాడుతూ ఉంటారు, పనులు చేస్తూ ఉంటారు. వీరు చేసే పనులకు అందరూ కూడా ఆకర్షితులు అవుతూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క సన్నిహిత్యాన్ని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క మేషరాశి వారిది మంచి మనస్తత్వం, మంచి హాస్యప్రియులు, అలాగే చుట్టూ ఉన్న వాతావరణాన్ని ఆహ్లాదకరంగా ఉంచుతారు. గొడవలకి కూడా చాలా దూరంగా ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. కానీ కొన్ని కొన్ని సందర్భంలో గొడవలు జరిగే పరిస్థితి ఉన్నప్పుడు కాంప్రమైజ్ కావడానికి కూడా వెనకంజ అస్సలు వెయ్యరు. అయితే ఈ రాశి వారి జాతకం ప్రకారం మనం చూసుకున్నట్లయితే గనక ఈ యొక్క మేషరాశి వారికి అయితే ఈ రోజున దినఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క మేషరాశి వారికి ఆగస్టు ఇరవై తేదీన బుధవారం రోజున వీరికి ఏం జరగబోతుంది అంటే, ఇక ఈ మేష రాశి వారికి ఈ రోజున చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఇక ఈ మేష రాశి వారు మీరు కొత్త అవకాశాలను పొందే అవకాశం కూడా ఈ రోజున కనిపిస్తుంది. ఈ రోజు మీ జీవితంలో కొత్త సంబంధాలను శుభ సమయం కావచ్చు. మీ వివాహం గురించి చర్చ అయితే జరుగుతూ ఉంటుంది. మీ సంబంధం ఈరోజు స్థిరపడవచ్చు. మీ ఇంట్లో శుభకార్యాలు నిర్వహించవచ్చు. ఇక మీరు మీ జీవితంలో చాలా ఆనందాన్ని అయితే మీరు పొందుతారు. ఇది మీకు చాలా శుభప్రదమైన రోజు అయితే అవుతుంది. మీ పనిలో విజయాన్ని అయితే సాధిస్తారు. మీ లక్ష్యాలను సాధించగలుగుతారు. ఉద్యోగాలు కార్యక్రమంలో ఉత్సాహంగా పనిచేసే అవకాశం అయితే ఈ రోజునైతే ఈ యొక్క మేషరాశి వారు పొందుకోబోతున్నారు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రోజున అయితే మీకు ఈరోజు మీ స్నేహితులతో సమయం గడపటానికి కూడా అవకాశం కూడా ఉంది. మీ ఆలోచనలను ఇతరులతో పంచుకోవలసి రావచ్చు. మీ లక్ష్యాన్ని సాధించడానికి మీరు చాలా కష్టపడి పని చేయవలసి అయితే రావచ్చు. కనుక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి వీరి అదృష్ట సంఖ్య వచ్చేసి తొంభై మూడు. అలాగే పరిహారం వచ్చేసరికి అయితే ఈరోజు అవసరమైన వారికి దాన ధర్మాలు చేస్తే మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయి. కనుక ఈ యొక్క మేషరాశి వారికి ఆగస్టు ఇరవై తేదీన బుధవారం రోజున మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క మేషరాశి వారికి అయితే హండ్రెడ్ పర్సెంట్ మాత్రం జరగబోయేది ఇదే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.